Hi guys, welcome to Ma inti bhagawatham channel. మీ అందరు బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. సో ఈరోజైతే మా మమ్మీ వాళ్ళ యానివర్సరీ అనమాట. సో లాస్ట్ టైం మేము స్వర్ణగిరి టెంపుల్ అట్లా అంతా పోయినాం, కానీ ఈరోజు ఎండకు నాకు సైట్కి పోయి రావడానికి మస్తు కళ్ళు తిరిగి పడిపోయినా అనమాట. అంత ఎండలు ఉన్నాయి. సో ఏడికైతే పోలేను, నేను పోలేను. మా మమ్మీ వాళ్ళేమో అక్కడ నిమిషాంబిక అమ్మవారి టెంపుల్కి పోయేసి వచ్చినారు. యా, ఇప్పుడైతే ఒక ఫంక్షన్ పోయేది ఉందన్నమాట. సో ఫంక్షన్ పోయే ముందు మా మమ్మీకి మా డాడీకి కేక్ కటింగ్ అయితే చూపిస్తా, అదైతే చూసేసేయండి.
ఇంక ఇప్పుడైతే కేక్ కటింగ్ కోసం రెడీ అవుతున్నాను అయితే అనుకోకండి. యాక్చువల్గా బయటికి వెళ్దాం అనుకున్నాము డిన్నర్ తినడానికి, కానీ మా డాడీ ఏమో లేదు లేదు మా ఫ్రెండ్ వాళ్ళ బాబుది, అంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కొడుకుది రిసెప్షన్ ఉంది, ఆడికి పోదాము, నేను మళ్ళీ బయటికి ఎప్పుడైనా వెళ్దాంలే అని చెప్పేసి అంటే ఇంకా సరే ఎక్కడికైతే అయింది ఇంకా బయటికి అయితే పోదామని చెప్పేసి అయితే ప్రస్తుతానికి రెడీ అవుతున్నాము. మా మమ్మీ వాళ్ళ 25th anniversary చాలా పెద్ద గ్రాండ్గా సెలబ్రేషన్ చేద్దాం అనుకున్నాము. కాకపోతే అప్పుడు నేను మా అన్నయ్య ఇద్దరం ఎర్నింగ్ కాదు, ఇంకోటి అప్పుడు కరోనా వచ్చింది, మా మమ్మీకి హెల్త్ బాగాలేదు. సో 25th anniversary అయితే మేము ఇద్దరం ఎవ్వరం సెలబ్రేషన్ అయితే చేసుకోలేము, జస్ట్ నార్మల్గా కటింగ్ చేసుకున్నాం కేక్ అంతే. కానీ 30th anniversary మాత్రం నేను మా అన్నయ్య మంచి సెలబ్రేషన్ చేద్దాం అనుకుంటున్నాము, ఒకవేళ మాకు మంచి ఇన్కమ్ అప్పటి వరకు దేవుడు కలిగిస్తే. బట్ ముందు ముందు అనుకోవడం అయితే కరెక్ట్ కాదు. సో యా, అయితే అయితే లేకపోతే లేదనమాట. ఇంకెప్పుడైతే కేక్ కటింగ్ చేద్దాం వచ్చేసేయండి. కేక్ రాత్రి 12 గంటలకు కట్ చేపిద్దాము మా మమ్మీ వాళ్ళతోని అనుకుంటేనేమో కేక్ తెప్పించిన 12 o'clock బయటికి తీసాకల్లా మా డాడీ అన్నాడు వద్దు వద్దు ఇప్పుడు అంతా నైట్ బట్టల మీద ఆ కేక్ కట్ చేస్తే వీడియోలు పెట్టడానికి కూడా రాదు, ఏడా ఫోటోలు కూడా పెట్టుకోనికి ఉండదు, సో రేపు ఎట్లా రెడీ అవుతాం కదా బయటికి పోయేటప్పుడు అప్పుడు కట్ చేద్దాంలే అని చెప్పేసి అట్లనే ఫ్రిడ్జ్లో పెట్టినాము. స్విస్ క్యాస్టల్ నుంచి మెక్సికన్ ఫ్లేవర్ అయితే తెప్పించిన. స్పెసిఫిక్గా మీ అందరికీ ఎందుకు చెప్తున్నా అంటే నేను అన్నయ్య సైట్కి వెళ్ళినప్పుడు సో అక్కడ కూడా స్విస్ క్యాస్టల్ ఉండే, అక్కడ మేము మెక్సికన్ ఫ్లేవర్ అయితే ట్రై చేసినాం. కేక్ చాలా బాగా అనిపించింది. సో ఆ రోజే డిసైడ్ అయినాము ఇంట్లో ఏదైనా నెక్స్ట్ ఈవెంట్ ఉంటే కంపల్సరీ ఇదే ఫ్లేవర్ కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి అందుకే తెప్పించినాము. ఈ వ్లాగ్ ఎప్పుడో రావాల్సింది ఇప్పుడు పెడుతున్నా అంటే మా మమ్మీ వాళ్ళ యానివర్సరీ ఏప్రిల్ 25th యాక్చువల్గా, కానీ ఇంత లేట్గా పెడుతున్నా అంటే నా సైట్లు రెండు కూడా లాస్ట్ మూమెంట్కి వచ్చి ఉండే, ఇంకా అక్కడ బిజీ ఉండడం వల్ల వీడియోస్ అయితే ఏది ఎడిట్ చేయలేకపోయినా ప్రస్తుతానికి, అందుకని చెప్పేసి ఇప్పుడైతే పెడుతున్నా అనమాట. కేక్ ఏంది ఇంత చిన్నగా ఉందని అనుకోకండి, కేక్ చిన్నగా ఉన్నా కూడా దాని బడ్జెట్ చాలా ఎక్కువ అనమాట. ఏదైతే ఏంది మా మమ్మీ వాళ్ళైతే కేక్ తిన్నాక చాలా అంటే చాలా బాగుంది అన్నారు. సో సెలబ్రేషన్ ఇంకా బ్యాక్గ్రౌండ్ వాయిస్ అయితే ఆపేసి డైరెక్ట్ వాయిస్ అయితే పెడుతున్నా, వినండి.
మా అన్నయ్య గైస్
ఇంత గలీజ్ ఉన్నా నేను.
స్మార్ట్ ఉంటాను. ఇదే నువ్వు వస్తున్నావు దావత్కి, దాని డ్రెస్ అయ్యే.
పైన పెట్టలేదు కదా, సన్నగా డీప్గా పెట్టింది అయిందా అప్పటి నుంచి?
ఫ్రిడ్జ్లో కింద పెట్టినా. ఇగో ఇక్కడ ఇంకలా పెట్టు క్యాండిల్స్, మీరు కోస్తున్నా కూడా మంచిగా కనిపిస్తాయి.
గీత చుట్టు పెట్టరామా.
ఏ ఏడ నిలబడతాయి అవి?
ఏ ఒక్కటి పెట్టు మమ్మీ.
ఏం కాదు ఉండని, ఐదే ఉన్నాయి పెట్టు.
ఐదే ఉన్నాయి రే నానా, అడిగి అద్దే పో. స్పూన్లు కొత్తవి ఉన్నాయి సైడ్కి, స్పూన్లు కొత్తవి తీసుకో.
ములి పెట్టి అన్నయ్య ముట్టి తిరగట్టి తీసేస్తున్నారు.
మధ్యలోకి.
ఏం స్పూన్లే?
దా
ప్లాస్టిక్ కొత్త స్పూన్లు.
అగో ఇట్లా రాడు.
ఏ ఉన్నా దాంట్లో నేను.
బంగారు తండ్రి లేకుంటే ఎట్లా మాకు?
దాంట్లో పడితే జల్లెలు ఊపేసేది.
ఆగాన్నయ్య, కూర్చో అన్నయ్య.
లేదు, నేను కూర్చో.
Happy anniversary.
Thank you.
Cut చేయండి. వీరా ఉండు నానా.
ఇగో.
చెయ్యి ఒత్తుతున్నావు మనం గట్టిగా.
వీరా.
ఇట్లా షార్ట్ కి.
షార్ట్ కి ఫుల్ వీడియో పెడితే అలా స్పూన్ స్పూన్తో తినరు.
స్పూన్లు అని చెప్పినాను కొత్త.
పర్ఫార్మెన్స్.
వీరా గారు.
ఓ మమ్మీ, ఇదంతా పడుతుంది ఇలా.
తీసే తీసే.
తిను.
దా మిత్ర దా.
ఎట్లుంది కేక్?
మమ్మీ, అట్లా స్పూన్తో తింపి.
కేక్ ఎట్లుంది?
కేక్ చాలా బాగుంది.
కేక్ ఎట్లుంటుందో మనం చేస్తే.
తినిపి అమ్మ. కదా, కొంచెం పెట్టినాను.
దాన్నే నువ్వు అటు తిరగాల. నేను ఎట్లా తిరుగుతా అట్లా తిరుగుతున్నావు రౌండ్గా. పడు.
దామా.
ప్రియ రామచంద్ర ప్రభు.
మాన్సా.
ఇంకా లాస్ట్కి ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఫంక్షన్ అయితే చాలా బాగా అయింది, దానికన్నా మించి ఫుడ్ అయితే చాలా బాగుండే అనమాట. ఇంకా డైరెక్ట్ ఫుడ్ కాడికి అయితే వెళ్ళిపోయినాం, ఎందుకంటే మాకు పెద్ద పరిచయం లేదు కాబట్టి డైరెక్ట్ ఫుడ్ కాడికి అయితే వెళ్ళిపోయినాము. అక్కడ ఫుడ్లో ఏమేమి తిన్నా అనేది నేను ఒక షార్ట్ వీడియో అయితే కంపల్సరీ పెడతా క్లియర్గా. ఈ సైట్లు స్టార్ట్ అయితే చాలు టైంకి ఫుడ్ ఉండదు, ఏముండదు, ఏది పడితే అది, అది కూడా 4 గంటలకి బయట తినడం ఇట్లా అంతా అలవాటు అయిపోయి నా నిద్ర డిస్టర్బ్ అయింది, నా ఫుడ్ టైం టేబుల్ అంతా డిస్టర్బ్ అయిపోయి నేను మొత్తం మళ్ళీ బ్యాక్ టు పర్సనాలిటీకి అయితే వచ్చేసిన అనమాట. అదే పందిలాగా అయినా అని చెప్తున్నాను. నా పర్సనాలిటీ అనేది చిన్నప్పటి నుంచి నాది ఇదే పర్సనాలిటీ, అంటే కొంచెం బొద్దుగానే ఉంటాను నేను. సో ఇంకా నేను ఎట్లా అంటే నేను డైటింగ్ చేసి దాన్ని మెయింటైన్ చేస్తే తప్పించి వెయిట్ లాస్ అనేది అస్సలు కాదు. కానీ ఒక 1-2 ఇయర్స్ నుంచి నేను ఏంటంటే అసలు డైటింగ్ కాదు కదా, ఏది నోటికి వస్తే ఏది తినాలనిపిస్తే అది తింటూనే ఉన్నా. అట్లా మళ్ళీ బ్యాక్ టు గెయిన్ అయితే అయిపోయినమాట. కానీ ఇప్పుడు ఒక 6 మంత్స్లో నేను కంపల్సరీ వెయిట్ లాస్ అయితే కావాలనుకుంటున్నా. ఒకవేళ నేను వెయిట్ లాస్ జర్నీ స్టార్ట్ చేస్తే మాత్రం మీ అందరికైతే చెప్తా. సో అది గైస్, ఫంక్షన్ హాల్లో పెట్టిన వస్తువులు అంతా కూడా తినేసినాము. లాస్ట్కి ఐస్ క్రీమ్ కూడా తిందాం అనుకొని తీసుకున్నా, కాకపోతే ఐస్ క్రీమ్ మొత్తం కూడా కరిగిపోయి వచ్చింది. అయినా కూడా దాన్ని వదిలిపెట్టకుండా అది కూడా తినేసామంట. అంతే గైస్, నా వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to మా ఇంటి భగవతం ఛానల్. మళ్ళీ కలుసుకుందాం.